హలో ఫ్రెండ్స్, ఒక సింపుల్ స్వీట్ రెసిపీని ఈరోజు వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్గా ఉంటుంది. సో దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, ఒక కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ, కొంచెం సాల్ట్ వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. సేమ్ అదే కప్పుతోని వాటర్ని కూడా తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయిలో రెండు కప్పుల నరకి వాటర్ని వేసుకొని రెండు కప్పుల వరకు బెల్లం వేసుకొని బెల్లం అంతా కూడా ఇలా మంచిగా కరిగిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పొడులన్నిటిని కూడా అందులో వేసుకోవాలండి పిండిని. సో ఇలా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇక్కడ క్వాంటిటీ అనేది సేమ్ పిండి ఎంత తీసుకుంటున్నామో వాటర్ కూడా అంతే తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఈ మిశ్రమం అనేది రెడీ అయిపోతుందండి. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టేసుకొని ఇలా వదిలేయాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని పిండి అంతటికి కూడా ఈ నెయ్యిని మంచిగా పట్టించి చపాతీ పిండి మాదిరిగా ఇలా ఎక్కువసేపు పిండిని ఎలాంటి ఉండలు గడ్డలు అనేవి లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. సో చేతులని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకుంటూ ఎలాంటి క్రాక్స్ అనేవి రాకుండా పిండిని ఇలా మంచి రౌండ్ బాల్ లాగా రెడీ చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం మందంగా కానీ పల్చగా కానీ లేకుండా ఇలా మీడియంగా ఉండేలాగా మనం అప్పాలని రెడీ చేసుకోవాలి. సో బాగా వేడిగా ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. సో హీట్ చేసుకున్న ఆయిల్లో ఈ అప్పాలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పిండి అనేది మంచిగా ఉడికి మనకి bellam appalu అనేవి రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చక్కగా పొంగుతాయండి. ఈ అప్పాలు అనేవి చాలా మైల్డ్ స్వీట్తోని సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ అండి. ఒక కప్పు కొలతను తీసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా దాంతో వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ లాగా పిల్లలకైనా చేసి పెట్టచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ అండి bellam appalu.
రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ని ప్రెస్ చేసుకుంటూ బయటికి తీసేసి ఒక ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకున్నామంటే మూడు నాలుగు రోజుల వరకు కూడా ఇవి ఫ్రెష్గా చాలా చాలా బాగుంటాయండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి వీడియోని అందరికీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching friends.